హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to GENERAL POINTS YouTube channel. SSC నుంచి లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి జీడీ నోటిఫికేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఈ వీడియోలో. సో వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దండి. సో చాలా ఇంపార్టెంట్ అండి మనకి. ఎస్ఎస్సి నుంచి లేటెస్ట్గా ఈ జీడీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారో, ఎవరైతే 10th class pass అయ్యి ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం అండి. సో ఇది ఎలా ఈ నోటిఫికేషన్ చూడాలి లేదా అప్లై చేయాలి అంటే అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ssc.gov.in. So ఇది మనకి 1-12-2025 అయితే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి, జీడీ నోటిఫికేషన్. సో దీని గురించి ఈ డీటెయిల్డ్ నోటిఫికేషన్స్ లో మనం ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఏంటి, లాస్ట్ డేట్ ఏంటి, అలాగే మనకి ఫీజ్ పేమెంట్ ఎంత, అలాగే క్వాలిఫికేషన్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఫిజికల్ టెస్ట్స్ ఏమైనా ఉంటాయా అనేటువంటి ప్రతి అంశము అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఎన్ని వేకెన్సీస్ అనేటువంటి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో మీకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే 10th class pass అయ్యి ఉంటే వాళ్ళందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఎందుకంటే SSC GD 10th class qualification మీదే ఉంటుంది కాబట్టి సో వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి తద్వారా వాళ్ళకి అప్లికేషన్ అయితే చేయించండి. సో 10th class pass అయితే చాలండి, ఇలాంటి జాబ్స్ అయితే మనం ఈజీగా క్రాక్ చేయొచ్చు. So minimum education qualification 10th class కాబట్టి అందరికీ షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఈ SSC GD application అనేటువంటిది, నోటిఫికేషన్ అనేటువంటిది Central Armed Police Forces CAPFs and SSF and Rifleman GD in Assam Rifle Examination 2026. So వీళ్ళైతే ఈ నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. So date submission for online application వచ్చేసి ఏలోపు ఆన్లైన్ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి, ఏదో స్టార్ట్ అవుతుంది అంటే 1-12-2025, అంటే డిసెంబర్ 1వ తారీఖు నుంచి 31-12-2025, అంటే డిసెంబర్ 31 వరకు ఈ గడువు మధ్య, ఈ లోపు మధ్యలోనే మనం ఆన్లైన్ అయితే చేసేసుకోవాలండి. ఆన్లైన్ చేసి సబ్మిషన్ కూడా చేసేయాలి, ఫీజు పేమెంట్ అన్ని కంప్లీట్ చేసేయాలండి. So last and time for receipt of online application form. So మనం ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఎప్పటిలోపు చేయాలి అంటే 31-12-2025 11 నైట్ 11 గంటల లోపు, అంటే 23 24 అవర్స్లో 23 అవర్స్ లోపు, అంటే నైట్ 23 అవర్ లోపు ఇది కంప్లీట్ చేయాలండి. సో మనకి 31-12-2025 అనేటువంటిది లాస్ట్ డేట్ అండి, సబ్మిషన్ లాస్ట్ డేట్. సో మనకి ఈ టైం అనేటువంటిది last date and time for making online fee payment. So మనకి ఈ ఫీజు పేమెంట్ లాస్ట్ డేట్ ఎప్పటి వరకు అంటే 1-1-2026 11 గంటలకి, అంటే 23 గంటలకి క్లోజ్ చేయాలి. నైట్ 23 గంటల లోపు మన ఫీజు పేమెంట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలండి. సో ఎప్పుడైతే ఆన్లైన్ సబ్మిషన్, మనకి ఆన్లైన్ సబ్మిషన్ ఎప్పుడు ఇచ్చాడు, 31/12/2025 అంటే డిసెంబర్ 31కి సబ్మిషన్ చేసి ఉండాలి. ఫీజు పేమెంట్స్ కూడా 1/1/2026 అంటే జనవరి 1 రాత్రి 11 గంటల సమయం లోపు అయితే ఫీజు పేమెంట్ కూడా కంప్లీట్ చేసి ఉండాలి. సో ఇవి లాస్ట్ డేట్స్ అండి. సో చాలా ఇంపార్టెంట్. అలాగే మనకి ఈ అప్లికేషన్ ఫామ్ కరెక్షన్స్ అయితే ఇవ్వడం కూడా జరుగుతుందండి. సో మనం ఏమైనా మిస్టేక్ ఏమైనా చేసి ఉంటే అది జనవరి 8, 2026 నుంచి 10 జనవరి 26 11 గంటల లోపు, నైట్ 11 గంటల లోపు అయితే ఈ కరెక్షన్స్ విండో అయితే ఓపెన్ అవుతుంది. ఈ మధ్యలో అయితే మనం చేసుకోవచ్చు. అలాగే exam schedule, tentative exam schedule అయితే based on the computer based exam. మనకి ఈ సిబిఈ అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అంటారు. సో ఈ సిబిఈ ఎగ్జామ్ అయితే మనకి ఫిబ్రవరి, ఏప్రిల్ 2026 ఈ మధ్యలో అయితే, ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ లోపు అయితే, 2026 సంవత్సరంలో ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ లోపు అయితే మనకి ఈ SSC GD exams అయితే కండక్ట్ చేస్తారండి. ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ లోపు అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఎవరైతే ఈ ఎగ్జామ్ కి క్వాలిఫై ఉన్నారో, అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ ఇంకా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయండి, హైట్ క్వాలిఫికేషన్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఎవరైతే వీటన్నిటికీ ఎలిజిబుల్ అయి ఉంటారో వాళ్ళైతే త్వరగా అయితే అప్లై చేయండి. సో డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే చూద్దామండి. సో మనకి వేకెన్సీస్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎందుకు వేకెన్సీస్ అంత ఇంపార్టెంట్ అంటున్నానంటే, మనం ఏదైనా ఒక ఎగ్జామ్ రాసినప్పుడు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, సో దేంట్లో ఏ పోస్ట్లో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి అయితే ఇక్కడ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి వేకెన్సీ బోర్డ్స్ చూడండి, నోటిఫికేషన్లో మీకు అర్థమవుతుందండి. టోటల్ మెయిల్ కండిషన్స్ అంటే మేల్ పీపుల్కి అయితే ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే ఫీమేల్కి అయితే ఎన్ని పోస్టులు ఉన్నటువంటి ఇక్కడ మనకి బిఎస్ఎఫ్లో ఎన్ని ఉన్నాయి, అలాగే సిఐఎస్ఎఫ్లో ఎన్ని ఉన్నాయి, అలాగే సిఆర్పిఎఫ్లో ఎన్ని ఉన్నాయి, ఎస్ఎస్బిలో ఎన్ని ఉన్నాయి, ఐటీబీపీలో ఎన్ని ఉన్నాయి, ఏఆర్లో ఎన్ని ఉన్నాయి, మేల్ ఫీమేల్ మొత్తంగా గ్రాండ్ టోటల్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్ఎస్ఎఫ్లో ఎన్ని కూడా ఉన్నాయి అనేది ఇవ్వడం జరిగిందండి. టోటల్గా మేల్ క్యాండిడేట్స్కి 23,467 పోస్టులు అయితే మేల్ క్యాండిడేట్స్కి ఉన్నాయండి. అలాగే ఫీమేల్ పోస్టులకి అయితే 25,487 పోస్టులు అయితే ఉన్నాయండి. టోటల్గా మేల్కి 23,467, ఫీమేల్కి వచ్చేసి 25,487 పోస్టులు అయితే టోటల్ పోస్టులు అయితే ఉన్నాయండి. సో ఎవరు ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు, అందరూ అప్లై చేయండి, 10th class qualification కాబట్టి. అలాగే పే స్కేల్ అయితే ఒకసారి చూడండి. పే స్కేల్ వచ్చేసి, పే లెవెల్ వచ్చేసి లెవెల్ 3 అండి. సో 21,700 నుంచి 69,100 వరకు ఈ స్కేల్ అయితే ఉంటుందండి. సో దీనికి అలవెన్సెస్ అయితే యాడ్ చేస్తారు. బేసిక్ పే వచ్చేసి 21,700 అండి. సో ఇది లెవెల్ 3 స్కేల్ అండి. సో మనకి ఈ బేసిక్కి అలవెన్సెస్ కూడా యాడ్ చేసి శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది.
సో ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి 18 నుంచి 23 సంవత్సరాల లోపు అయితే ఏజ్ లిమిట్ అయితే ఉండాలండి. సో 18 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఎగ్జామ్కి అటెండ్ అవ్వచ్చు, అప్లై చేయొచ్చు. సో ఇది ఈ 1-1-2026, అంటే జనవరి 1కి మనకి 18 సంవత్సరాలు అయితే వచ్చి ఉండాలండి. సో దానికి ముందుంటే ఇది కుదరదు. సో ఈ క్యాండిడేట్స్ not Born before 2-1-2003. So మనకి జనవరి 2, 2003కి ముందు పుట్టి ఉంటే ఇది సరిపోదండి. అలాగే not later than 1-1-2008. So మనకి 2003 జనవరి 2కి ముందు పుట్టి ఉండకూడదు. అలాగే 1-1-2008 తర్వాత పుట్టి ఉండకూడదు. సో ఈ కండిషన్స్ చూసుకుని 18-23 సంవత్సరాల మధ్య మనకి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఎస్సీ ఎస్టీకి అయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, అలాగే ఓబీసీకి అయితే 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే 3 years after deduction of the military services. అంటే మనకి 3 ఇయర్స్ చేసిన తర్వాత, మిలిటరీ సర్వీసెస్ చేసిన తర్వాత ఆ సర్వీస్ నుంచి 3 ఇయర్స్ అయితే డిడక్ట్ చేసి అప్లై చేసుకోవచ్చు. అంటే టోటల్గా వీళ్ళకి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎస్సీ ఎస్టీకి అయితే 5 ఇయర్స్, ఓబీసీకి అయితే 3 ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే 3 years after deduction of the military services reckoned from the actual age on the date of re-ranking. So ఈ విధంగా అయితే ఉంటుందండి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ అంటే డిఫరెంట్ ఈడబ్ల్యూఎస్ఎల్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే children and dependent victims killed 1984 riots OBC వాళ్ళకి 8 ఇయర్స్ ఉంటుంది. అలాగే childrens and dependents and victims killed at the 1984 riots SC ST వాళ్ళకి అయితే 10 ఇయర్స్ ఉంటుంది. సో ఈ కండిషన్స్ బట్టి వీళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. సో మనకి 18 నుంచి 23 ఇయర్స్ మధ్య అయితే యాక్చువల్ ఏజ్ క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది. సో అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే అప్లై అవుతాయండి. దాన్ని చూసుకుని అయితే దాన్ని బట్టి అప్లై చేయండి. అలాగే నెక్స్ట్ అయితే సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఒకసారి చూడండి. The candidate must have passed matriculation 10th class examination from recognized board and university before the date 1-1-2026. So 1-1-2026కి ముందే 10th class అయితే పాస్ అయ్యి ఉండాలండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అంటే మనకి 10th pass అయ్యి ఉండాలి. సో బేసిక్ ఇక్కడ చెప్పేది ఏంటంటే, క్వాలిఫికేషన్ ఏంటంటే, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే 10th class pass అయ్యి ఉండాలి. అది 1-1-2026కి ముందే 10th అనేటువంటిది పాస్ అయ్యి ఉండాలండి. సో చదువుతున్న అండ్ పర్స్యూయింగ్ అనేటువంటిది కూడా అది తీసుకోవట్లేదు, కన్సిడర్ చేయట్లేదు. అలాగే ఎవరైతే ఎన్సిసి సి సర్టిఫికేట్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకి 5% మాక్సిమం మార్క్స్ లో ఎగ్జామ్ లో 5% మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. అలాగే ఎన్సిసి బి సర్టిఫికేట్ ఉందో వాళ్ళు 3% మాక్సిమం మార్క్స్ లో అలాగే యాడ్ అవుతాయండి. అలాగే ఎన్సిసి ఏ సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి 2% మాక్సిమం మార్క్స్ లో అయితే ఎగ్జామినేషన్ లో అయితే యాడ్ అవుతాయండి. సో ఈ విధంగా వాళ్ళకి పర్సంటేజ్ అయితే ఉంటుంది. సో సి సర్టిఫికేట్ హోల్డర్స్ కి 5%, బి సర్టిఫికేట్ హోల్డర్స్ కి 3%, అలాగే NCC A certificate holders కి 2% మాక్సిమం మార్క్స్ లో మనకి బోనస్ ఇన్సెంటివ్స్ మార్క్స్ అయితే కేటగిరీ వైజ్ అయితే ఈ విధంగా ఉంటాయండి. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే మనం అప్లై చేసుకునేటువంటి మన ప్రాంతానికి ఏ ఏ ప్రాంతాల్లో మనం అప్లై చేసుకున్న రీజియన్స్ ఉంటాయి కదండి, ఎస్ఎస్సి రీజియన్స్, అలాగే యూనిటరీ అండ్ యూనిటరీ టెరిటరీస్ ఉంటాయి కదండి. సో వాటి యొక్క జ్యూరిడిక్షన్స్ లోనే మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయి. మనం ఏ స్టేట్ కి సంబంధించిన వాళ్ళో ఆ స్టేట్ కి సంబంధించి అయితే మనకి దగ్గరలోనే ఉంటాయండి ఎగ్జామినేషన్ సెంటర్స్. సో మనకి గుంటూరు, కర్నూలు, కాకినాడ, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, ఒంగోలు, ఏలూరు, పుదుచ్చేరి, చెన్నై, కోయంబత్తూర్, మదురై, తిరుచినాపల్లి, అలాగే తిరువెనవల్లి, వెల్లూరు, ఇలా హైదరాబాదు, సికింద్రాబాదు, వరంగల్, కరీంనగర్, సిద్దిపేట. సో ఈ విధంగా మనకి ఈ సౌత్ రీజియన్స్ లో మనకైతే ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయండి. ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, తమిళనాడు అండ్ తెలంగాణ. సో ఈ పుదుచ్చేరి అనేటువంటి యూనియన్ టెరిటరీకి, అలాగే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణకు సంబంధించినటువంటి సెంటర్స్ అండి. ఈ సౌత్ రీజియన్ సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ అండి. సో మనం త్వరగా అప్లై చేస్తే మనకి మన నియరెస్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి సిటీకి అయితే మనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో అలాగే స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్. సో మనకి ఈ ఎగ్జామినేషన్ అయితే ఏ విధంగా ఉంటుందంటే పార్ట్ ఏలో జనరల్ ఇంటెలిజెన్స్ ఉంటుందండి అండ్ రీజనింగ్ ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ ఉంటుంది. 20 క్వశ్చన్స్ ఉంటాయి. సో మాక్సిమం మార్క్స్ వచ్చేసి 40 మార్క్స్, అంటే ఈచ్ క్వశ్చన్ క్యారీ 2 మార్క్స్ అండి. అలాగే జనరల్ నాలెడ్జ్ అయితే ఉంటుంది, జనరల్ అవేర్నెస్. సో దీనికి కూడా 20 క్వశ్చన్స్ ఉంటాయి ఇంటూ 2 మార్క్స్, ఒక్కొక్క క్వశ్చన్కి 2 మార్క్స్ వేసుకున్న మాక్సిమం మార్క్స్ వచ్చేసి 40 మార్క్స్ ఉంటాయండి. అలాగే elementary mathematics, so elementary mathematics ఉంటాయండి. సో దీనికి సంబంధించి 20 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్. అలాగే English or Hindi, so language అయితే ఇంగ్లీష్ మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటే మనకి 20 మార్క్స్ అయితే ఉంటాయి. సో 20 క్వశ్చన్స్ అయితే ఉంటాయి, మార్క్స్ వచ్చేసి 40 మార్క్స్ ఉంటాయి. టోటల్గా మనకి 120 క్వశ్చన్స్ అయితే, సో టోటల్గా మనకి 120 మార్క్స్ అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి.
సో 160 మార్క్స్ కండి, సారీ. సో టోటల్గా మనకి 160 మార్క్స్ అయితే, సో టోటల్గా మనకి 160 మార్క్స్ అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే 80 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో 80 క్వశ్చన్స్ 160 మార్క్స్ అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఇవి 60 మినిట్స్లో అంటే 1 అవర్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారండి. సో 80 క్వశ్చన్స్ 1 అవర్లో 160 మార్క్స్కి అయితే కండక్ట్ చేస్తారు. అలాగే ఈచ్ క్వశ్చన్ వచ్చేసి 2 మార్క్స్ అయితే ఉంటుందండి. సో అలాగే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్ రాంగ్ అయితే 0.25 మార్క్స్ అయితే డిడక్ట్ అవుతాయండి రాంగ్ ఆన్సర్కి. సో కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ నుంచి 0.25 అనేటువంటిది డిడక్ట్ అవుతూ ఉంటుంది మనం క్వశ్చన్ రాంగ్ అటెంప్ట్ చేస్తే. సో జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి అలాగే రీజన్ సంబంధించి దాని యొక్క సిలబస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి నోటిఫికేషన్ అయితే చూడండి. అలాగే జనరల్ నాలెడ్జ్ అలాగే జనరల్ అవేర్నెస్ సంబంధించి సిలబస్ అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ సంబంధించి కూడా ఇక్కడ సిలబస్ ఇచ్చారు. అలాగే ఇంగ్లీష్ ఆర్ హిందీ అయితే మనం ఇచ్చిన సిలబస్ కూడా ఇక్కడైతే అప్ టు 10th class వరకు మనం ఏం చదివామో దానికి సంబంధించినటువంటి కాంప్రహెన్సెస్ కానీ అలాగే వాటికి సంబంధించినటువంటి టెస్ట్ అయితే ఇక్కడ కండక్ట్ చేస్తారు. అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ పీఈటీ టెస్ట్ అనేటువంటిది కూడా ఉంటుందండి. సో అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ సంబంధించి వాటి యొక్క క్వాలిఫికేషన్స్ అయితే ఒకసారి చూద్దాం. సో మనకి మేల్ అయితే రన్నింగ్ రేస్ అయితే పెడతారు. సో ఈ రేస్లో మేల్ అయితే 5 కిలోమీటర్స్ 24 మినిట్స్లో అయితే చేస్ చేయాలి. అలాగే ఫీమేల్ అయితే 1.6 కిలోమీటర్స్ని 8 మినిట్స్ 8.5 మినిట్స్ అంటే 8.5 మినిట్స్లో అయితే చేస్ చేయాలండి. సో రిమార్క్స్ వచ్చేసి for candidates other than those who belongs to Ladakh region. So వీళ్ళు లడాక్ రీజియన్ కాకుండా అదర్ దాన్ రీజియన్ అయితే అయి ఉండాలండి. అలాగే 1.6 కిలోమీటర్స్ ఇన్ అలాగే మేల్స్ వచ్చేసి 1.6 కిలోమీటర్ ఇన్ 7 మినిట్స్ అయితే కంప్లీట్ చేయాలి. అలాగే 800 మీటర్స్ ఫీమేల్స్ వచ్చేసి 800 మీటర్స్ని 5 మినిట్స్లో అయితే కంప్లీట్ చేయాలండి. సో ఈ విధంగా మనకి ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుందండి. పీఈటీ అంటారు. సో పీఈటీ టెస్ట్ అయితే ఉంటుందండి. అలాగే physical standards test. So physical standards వచ్చేసి మేల్స్ వచ్చేసి 1 సెంటీమీటర్ అయితే హైట్ ఉండాలండి. అలాగే ఫీమేల్ వచ్చేసి 157 మీటర్స్ అయితే 157 సెంటీమీటర్స్. సో మేల్ వచ్చేసి 170 సెంటీమీటర్స్ ఉండాలండి. అలాగే ఫీమేల్ వచ్చేసి 157 సెంటీమీటర్స్ అయితే హైట్ ఉండాలండి. అలాగే రిలాక్సేషన్ ఆఫ్ హైట్. సో మనకి షెడ్యూల్ ట్రైబ్స్ ఇలా అయితే వాళ్ళకి మేల్కి వచ్చేసి 162.5 ఉండాలి. అలాగే ఫీమేల్ వచ్చేసి 150 అండి. సో ఇది హైట్ రిలాక్సేషన్ అండి. అలాగే schedule tribe candidates north eastern eats. So north eastern states వాళ్ళకి అయితే మేల్ అయితే 157 సెంటీమీటర్స్ ఉండాలి, ఫీమేల్ అయితే 147 ఉండాలండి. All scheduled tribe candidates of left wing extremism affected districts అయితే మేల్ అయితే 160 సెంటీమీటర్స్ ఉండాలి, ఫీమేల్ అయితే 147 ఉండాలండి. సో ఈ విధంగా మనకి ఈ యొక్క ఏ హైట్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఏ కేటగిరీకి వస్తారో ఒకసారి చూసుకుని దాన్ని బట్టి అప్లై చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి చెస్ట్ అనేటువంటిది 8 ఎక్స్పాండ్ చేయకముందు 80 సెంటీమీటర్స్ ఉండాలి, మినిమం 80 సెంటీమీటర్స్ ఉండాలండి ఎక్స్పాండ్ చేయకముందు. ఎక్స్పాండ్ చేసిన తర్వాత మినిమం ఎక్స్పాన్షన్ అనేటువంటిది 5 సెంటీమీటర్స్ అయితే ఉండాలండి. సో ఈ విధంగా అయితే చెస్ట్ ఎక్స్పాన్షన్ అయితే చూస్తారండి. ఎక్స్పాండ్ చేయకముందు అయితే 80, ఎక్స్పాండ్ చేసిన తర్వాత 5 అనేటువంటిది ఇంక్రీజ్ అవ్వాలి 5 సెంటీమీటర్స్, అంటే టోటల్గా 85 సెంటీమీటర్స్ అయితే ఉండాలి ఎక్స్పాండ్ చేసిన తర్వాత. అలాగే దీనికి కూడా చెస్ట్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. షెడ్యూల్ ట్రైబ్స్కి అయితే అన్ఎక్స్పాన్షన్కి ముందు 76, ఎక్స్పాండ్ చేసిన తర్వాత 5 సెంటీమీటర్స్ ఎక్స్ట్రా ఎక్స్పాన్షన్ అయితే అవ్వాలి, అంటే 76 + 5. అలాగే candidates fall in the categories of వివిధ రకాలైన రీజన్స్ అయితే ఇచ్చారండి. సో వాటికి సంబంధించి ఫస్ట్ ఇనిషియల్గా అన్ఎక్స్పాండ్ ముందు 78 ఉండాలి, తర్వాత ఎక్స్పాండ్ చేసిన తర్వాత మాక్సిమం +5 సెంటీమీటర్స్ అనేటువంటిది ఎక్స్పాండ్ అవ్వాలి, అంటే 78 + 5 అంటే 83 ఎక్స్పాన్షన్ అయితే ఉండాలండి టోటల్గా. సో ఈ విధంగా మనకి ఈ ఎక్స్పాన్షన్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో వెయిట్ కూడా ఒకసారి చూడండి. సో నోటిఫికేషన్ అయితే క్లియర్గా ఉంది, హైట్కి తగ్గట్టు వెయిట్ కూడా మెయింటైన్ చేయాలి. సో అలాగే మెడికల్ ఎగ్జామినేషన్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా అయితే నోటిఫికేషన్ అయితే వాళ్ళ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం ఇవ్వడం జరిగింది. సో మనకి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఓటర్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఎంప్లాయీ ఐడి, గవర్నమెంట్ వీటికి సంబంధించి, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, discharged book issue, military of defence ఇవన్నీ తీసుకుని అయితే ఓన్లీ ఒరిజినల్ ఐడి ప్రూఫే తీసుకెళ్లాలండి. సో ఇలాంటివన్నీ వీటిలో ఏదో ఒకటి తీసుకెళ్ళినా సరిపోతుంది. సో ఈ విధంగా అయితే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. సో అయితే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి యూఆర్కి అయితే 30% మార్క్స్ అయితే వస్తే సరిపోతుంది క్వాలిఫికేషన్ కి. అలాగే ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే 25% మార్క్స్ అయితే వస్తే సరిపోతుంది. అలాగే ఆల్ అదర్ కేటగిరీస్ అయితే 20% అయితే సరిపోతుందండి. సో మనకి ఎన్సిసి సి సర్టిఫికేట్స్ వరకు అయితే ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. 5% మాక్సిమం మార్క్స్ లో వాళ్ళకి బోనస్ అయితే ఉంటుంది. అలాగే బి సర్టిఫికేట్ ఉంటే 3%, అలాగే ఏ సర్టిఫికేట్ ఉంటే 2% మార్క్స్ అయితే బోనస్ అయితే ఉంటాయండి. సో ఈ విధంగా మనకి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే నోటిఫికేషన్ చివరిలో ఎలా అప్లై చేయాలి ఏంటనేటువంటిది కూడా సో స్క్రీన్ షాట్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. ఎగ్జామ్ అనేటువంటిది ఎలా అప్లై చేయాలి ఏంటి అనేటువంటిది, లాగిన్ వెళ్ళిన తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్, తర్వాత అప్లై చేసేటువంటి విధానం కూడా అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి స్క్రీన్ షాట్లు తీసి. సో మీకు ఎవరైనా డౌట్ వస్తే ఒకసారి ఈ నోటిఫికేషన్ అయితే చూసుకోనండి. ప్రాసెస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, ఎలా అప్లై చేయాలి అనేటువంటిది మీకు క్లియర్ కట్ గా అయితే అర్థమవుతుంది. సో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, చేసిన తర్వాత ఆన్లైన్ సబ్మిషన్ ఎలా చేయాలి, ఫోటోగ్రాఫ్స్ ఎలా అప్లోడ్ చేయాలి అనేటువంటి ప్రతిదీ కూడా దీంట్లో స్క్రీన్ షాట్ రూపంలో నోటిఫికేషన్ చివరిలో అయితే అటాచ్ చేయడం జరిగిందండి. సో ఇదండి SSC GD staff selection commission సంబంధించి జీడీ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మీకు క్లియర్ గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసినటువంటి 10th class pass అయ్యి, అలాగే 18 to 23 years age ఉండి, మధ్యలో ఏజ్ రిలాక్సేషన్ యాడ్ అయ్యి వాళ్ళకి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళు సీరియస్ గా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ అయితే క్రాక్ చేసే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి ఒక అవకాశాన్ని మీకు తెలియచేయండి, ఇలా ఒక అవకాశం ఉందని. సో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ లో సెటిల్ అయ్యేటువంటి విధానం అయితే ఇది ఒక ఆపర్చునిటీగా అయితే భావించవచ్చు. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.